టూరిజంకి ఎంత గొప్ప అవకాశం ఉంది. నిన్ననే మనము గతంలో మనకి టూరిజం సెక్రటరీగా ఉన్నటువంటి, కమిషనర్గా ఉన్నటువంటి కన్నబాబు సార్తో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్తో కూడా నేను నిన్నగాక మొన్న మాట్లాడడం జరిగింది. అట్లానే నా ముందున్నటువంటి కలెక్టర్స్ ఇక్కడ చేసిన ప్రయత్నాల్ని కూడా కొంత తెలుసుకున్నాను జిల్లా అధికారుల ద్వారా. సో దాన్ని స్వయంగా మనం చూసుకుంటూ వస్తే ఎట్లా ఉంటుందో చూద్దాము దాని పొటెన్షియాలిటీ అనే దానివల్ల నేను బోట్లోనే సూర్యలంక నుంచి మొదలుకొని ఇక్కడ దాకా వచ్చాను. సో నాకు ఇది హై పొటెన్షియల్ ఏరియాగా కనపడుతుంది. దీన్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, ప్రజలకి ఎట్లా అందుబాటులోకి తేవచ్చు, అండ్ దగ్గరలో ఉన్న మెట్రో కాస్మోపాలిటన్ సిటీస్లో ఉన్న వాళ్ళకి ఒక ఎంటర్టైన్మెంట్కి ఏ విధంగా మనం ప్రయత్నం చేయొచ్చు అనేటువంటిది అబ్జర్వేషన్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏదైతే కేరళ పద్ధతిలో లగూన్స్లో వాళ్ళు ఏ విధంగా అయితే బోట్ హౌస్ లాంటివి కావచ్చు, లేదా మంచి ప్యాసింజర్ ట్రావెల్ చేయగలిగిన బోట్లు అరేంజ్ చేసుకొని ఒక ట్రిప్ లాగా కావచ్చు. సో ఈ విధంగా సూర్యలంక వచ్చేటువంటి పాపులేషన్ని అట్రాక్ట్ చేయడానికి ఒక పొటెన్షియాలిటీ కనబడింది బ్రహ్మాండంగా. దాంతోపాటుగా ఇక్కడ కూడా కొన్ని మనకు ల్యాండ్ ఎక్విజిషన్ చేయాల్సి ఉంది. నిజాంపట్నం నిజాంపట్నం హార్బర్లో two point five hectares forest ల్యాండ్ని మనము హార్బర్కి ఇవ్వాల్సి ఉంది. సో అది కూడా నేను ఇక్కడ అబ్జర్వ్ చూశాను, ఇప్పుడు అధికారులు చూపించారు. అట్లనే మనం ఫారెస్ట్ ల్యాండ్ ఒక నైంటీ ఎకర్స్ మనం గుంటూరు జిల్లా దుర్గిలో వాళ్ళకి కంపెన్సేటరీ ల్యాండ్ని అక్కడ మనం ఇచ్చి ఈ హండ్రెడ్ ఎకర్స్ని కనుక నిజాంపట్నం హార్బర్కి ఇచ్చినట్టయితే ఇది మరింత డెవలప్ అయ్యి ఇంకా వంద కెపాసిటీ ఉన్నటువంటిది ఫైవ్ హండ్రెడ్ కెపాసిటీకి పెరిగి ఇక్కడ తద్వారా మన మత్స్యకారులకు కానీ బిజినెస్ చేసేటువంటి వాళ్ళకి కానీ మరింత పొటెన్షియాలిటీ వచ్చి ఆపర్చునిటీస్ పెరుగుతాయి. అండ్ సముద్రంలో ఉన్నటువంటి వనరుల్ని మరింత మనము పబ్లిక్కి యూటిలిటీలోకి వస్తాయి. వాటన్నిటి ద్వారా వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ అనేది కూడా పెరుగుతుంది. దాంతోపాటు ఆక్వా పార్క్ అనేది కూడా మనకు టాప్ ప్రయారిటీ కింద ఉంది. One hundred ninety two acres మనం ఆక్వా పార్క్ ఇచ్చినట్టయితే ఏదైతే ఇక్కడ రొయ్యలు వనామీ అనేటువంటిది తరతరాలుగా అంటే చాలా ఏళ్లుగా దశాబ్దాలుగా వేస్తూ అది ఎక్కువ రోగాలకి గురవుతా ఉంది. దాని యొక్క సస్టైనబిలిటీ అనేది తగ్గిపోతూ ఉంది. ఇంకా మంచి వెరైటీస్ని మనం తీసుకొని వచ్చేదానికి ఆక్వా పార్క్లో రీసెర్చ్ లాగా చేసుకొని మంచి వెరైటీస్ని కల్చర్ చేయడం జరుగుతుంది. ఆ వెరైటీస్ని మనం ఫ్యూచర్లో ఇస్తే వనామీ పైనే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ డిపెండ్ కాకుండా మనం వెరైటీ లాగా చేసుకోవడానికి ఉంటుంది. అట్లనే మడ్ క్రాబ్ అనే దాన్ని కూడా మనం ఇక్కడ హ్యాచరీస్లో డెవలప్ చేస్తాము ఆక్వా పార్క్లో. సో ఆక్వా పార్క్ను కూడా త్వరితగతిని తీసుకెళ్ళడానికి మనము రెవెన్యూ మినిస్టర్ గారు కూడా ముందుకు వచ్చారు. ఆయన దాని ల్యాండ్ క్లాసిఫికేషన్ చేంజ్ గురించి విత్ ఇన్ ఏ వీక్లో డెసిషన్ తీసుకొని చేస్తామన్నారు. వన్స్ క్లాసిఫికేషన్ చేంజ్ అయిన వెంటనే ల్యాండ్ని అందుబాటులోకి తీసుకొస్తాం ఫిషింగ్ డిపార్ట్మెంట్కి. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్లో, వారి యొక్క నిర్దేశంలో మనం తొందరలో ఆక్వా పార్క్ని కూడా ముందుకు తీసుకొని వచ్చి దాని యాక్టివిటీస్ని మనం స్టార్ట్ చేసుకోవడం అనేది కూడా జరుగుతుంది. ఈరోజు ఇక్కడ ఎవరైతే నా కోసం వెయిట్ చేస్తున్నటువంటి నాయకులు కావచ్చు, పోలీస్ వాళ్ళు, మీడియా వాళ్ళు, అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.